హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ విధానంలోనే చాలా మందికి చాలా డౌట్ ఉంటాయి. డౌట్స్ అన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ ఏమొచ్చిందంటే, మీరు రోజుకు ఒక 10 బ్లౌజులు కుట్టొచ్చు. ఆ విధంగా కుట్టాలి అంటే ఏ విధంగా కట్ చేయాలి మన బ్లౌజులు అనేటివి, అది చాలా మందికి తెలియని పాయింట్. నార్మల్ బ్లౌజ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ వేసి పైపింగ్ ఫినిష్తో కుట్టాలంటే రోజుకు 5 బ్లౌజులు 6 బ్లౌజులు అలా స్టిచ్ చేసుకోవచ్చు అండి. మీరే మీ ఇంటికాడ ఉండి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇలా యూజ్ కావాలి అంటే కంపల్సరీ ఈ వీడియో చూడండి. చాలా మందికి ఏం తెలియదు అంటే బ్లౌజ్ ఎలా ఫాస్ట్ కట్ చేయాలి, ఎలా సైజు పెడితే మనకు ఫాస్ట్గా బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది, అది మనం తెలుసుకోవాల్సిన పాయింట్ అన్నట్టు. ఓకే, దాని గురించి తెలుసుకునే ముందు మనము ఫస్ట్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళందరికీ చాలా చాలా thanks. Compulsory video చివరి వరకు చూడండి. ఎక్కడ నేను ఏ పాయింట్ చెప్తా అనేది తెలియదు కదా, మధ్య మధ్యలో మాట్లాడుతూ చాలా చాలా టిప్స్ చెప్తుంటాను. మీరు 10 బ్లౌజులు ఒక్క రోజులో 10 బ్లౌజులు కుట్టడం ఎలాగాని నేర్చుకోవచ్చు. మళ్ళీ కటింగ్ కూడా విధానం కూడా సింపుల్గా తెలుసుకోవచ్చు అన్నట్టు. మనం కట్ చేసుకుంటేనే కదా బ్లౌజులు స్టిచ్ చేయగలుగుతాము. ఆ కటింగ్ విధానం తెలిస్తేనే మనం బ్లౌజులు స్టిచ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే మనం ఒక రోజు కొన్ని బ్లౌజులు కట్ చేసినామంటే దాన్ని ఎలా అడ్జస్ట్ చేయగలుగుతాము, ఏ సైజు బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి అన్నది మన వీడియో పాయింట్ అన్నట్టు. మళ్ళీ దాంతో పాటు మన బ్లౌజులో చాలా మందికి ఇక్కడ వెనకాల ఇక్కడ ఈ భాగంలో కుచ్చొస్తుంది. ప్లస్ ఇక చూడండి బ్లౌజు ఇలా వస్తుంది కదా, వేసుకున్న తర్వాత ఈ భాగంలో కుచ్చొస్తుంది. ఎందుకు వస్తుంది అనేది మన పాయింట్ అన్నట్టు. మనం ఏది రాకుండా సింపుల్గా బ్లౌజ్ ఫాస్ట్గా కట్ చేయడం ఎలాగో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం కింద ఒక లైన్ వేసుకోవాలి కుట్టుకి, కంపల్సరీ అండి కుట్టు. ఇది ఇలా వేసుకొని ఫస్ట్ మనం ఇది వేసుకొని బ్లౌజ్ స్టార్ట్ చేసుకోండి ఫాస్ట్గా. మనమైతే ఫస్ట్ మనము బ్లౌజ్ కట్ చేసుకోవాలనుకున్నాం అనుకో, స్టిచ్ చేసుకో, ఏ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి, ఆ బ్లౌజ్ల సైజ్ కరెక్ట్గా వెళ్ళి కరెక్ట్ మొత్తం ఎంతెంత పడతాయి అని చీరలోకి వెళ్ళి బ్లౌజ్ కట్ చేయాలి. ఫస్ట్ కట్ చేసి ఆ కలర్ సంబంధించిన క్లాతులు కొనేసుకోవాలి. ఫస్ట్ మనము కొంచెము 10 సెంటీమీటర్లు ఎక్కువ కొనుక్కున్నాం అనుకో, సంక బట్టలు పడకుండా మనము లైనింగ్ క్లాత్ ఎక్కువ 10 సెంటీమీటర్లో మనకు ఒక 5 రూపాయలు ఎక్కువ అవుతుండొచ్చు. 5 రూపాయలు ఎక్కువ కావడం వల్ల మనకి ఏమి కాదు, ఎందుకంటే మనం ఒక బ్లౌజ్ ఎక్కువ కుట్టడం వల్ల మనకు ఒక 200 300 ఎక్కువ వస్తాయి కాబట్టి. అందుకే మనం ఫస్ట్ క్లాత్ తీసుకోవడంలో, ఇది క్లాత్ సంక బట్టలు పడకుండా తీసుకోవడంలో ఒక పాయింట్ అన్నట్టు. అది ఒక పాయింట్ వేయడం వల్ల మన బ్లౌజులు ఇంకొక 2 బ్లౌజులు ఎక్కువ కుట్టుకోగలుగుతాం. ఎందుకంటే సంక పీసులు వేస్తే టైం వేస్ట్ అయిపోతుంది కదా, ఆ వేస్ట్ కాకుండా.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము ఆ క్లాత్లు ఏవైతే తెచ్చుకుంటామో లైనింగ్ వాష్ చేసి తీసుకొచ్చుకుంటాం కదా, తీసుకొచ్చుకోగానే మనం రేపు కుట్టాలనుకున్న బ్లౌజులు ఈరోజు ఈవినింగ్ అవి తెచ్చేసుకొని రెడీ పెట్టేసుకొని ఆ బ్లౌజులన్నీ వాటర్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఆ వాటర్లో పెట్టుకుంటే మనం తొందర తొందర తొందరతో ఏం చేస్తాము, కొన్ని కలర్ పోయేటివి ఉంటాయి, కొన్ని కలర్ పోని ఉంటాయి. కలర్లు చూసుకొని జాగ్రత్తగా నానబెట్టుకోవాలి. తెలియని వాళ్ళకి కలర్ అంటుకుంటుందా కానీ మనం ఆ టైంలో మర్చిపోతుంటాము. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. లైట్ కలర్స్ అన్ని ఒక దగ్గర, కొంచెం డార్క్ కలర్స్ పింక్ అలాగుంటే ఒక దగ్గర నానబెట్టుకోవాలి. ఒక విత్ ఇన్ 5 మినిట్స్ అన్న నానాలి. 5 మినిట్స్ నానడం వల్ల మన క్లాత్ అనేది సింక్ కాదు. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చాలా మందికి ఇట్లా లోపల చూస్తే క్లాత్ ఇట్లుండదు, క్లాత్ అంటే లైనింగ్ అనేది ఇట్లా ముడత ముడత వచ్చేస్తుంది. దానివల్ల కూడా మన దగ్గరికి కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రారన్నట్టు. అది రావాలి అంటే మనము ఇప్పుడు మెయింటైన్ చేయాలి. ఎలాగా అనేది మనం చూద్దాం. 10 బ్లౌజులు మనం రోజు కుట్టాలి అన్నా కట్ చేయాలి అన్నా మనం ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో కావాలి. మళ్ళీ మన దగ్గరికే వద్దన్నా బ్లౌజ్ కుట్టండి అక్క, బ్లౌజ్ కుట్టండి మేడం అని వస్తూనే ఉంటారు. నా దగ్గర అయితే పాత కస్టమర్స్ అలాగే వస్తున్నారు ఇప్పటికీ. ఎందుకంటే మనం చేసే నీట్నెస్ లా వాళ్ళు కంపల్సరీ మన దగ్గరే కుట్టించుకుంటారు. ప్లస్ ఫస్ట్ పాయింట్ అయిపోయింది, సెకండ్ పాయింట్ అయిపోయింది. ఆ లైనింగ్లన్నీ నానిన తర్వాత మనం ఎండేసుకుంటాం కదా, ఎండేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా డబుల్ ఫోల్డింగ్ లోనే ఎండేసుకోవాలి. అంటే ఈ అంచులు ఇట్లనే మనం కట్ చేసి ఇచ్చినప్పుడు ఇస్తారు కదా, ఆ డబుల్ ఫోల్డింగ్స్ తోటే ఎండేసుకోవాలి. ఎంతసేపు ఎండేసుకోవాలి? తడి ఇట్లా తడి పోయే వరకే. మొత్తం ఎండింది అనుకో అది గట్టిగా అయిపోతుంది. ఆ గట్టి కావడం వల్ల మనకు మళ్ళీ కంపల్సరీ ఐరన్ అవసరం ఉంటుంది. కొంచెం తడిగా ఉందనుకోండి ఐరన్ అవసరం ఉండదు. ఆ కొంచెం తడి తడి ఉన్నప్పుడే మనం ఈ కొనలు ఉంటాయి కదా, ఈ కొన ఈ కొన ఇలా లాగేసుకుంటే మనకు కంపల్సరీ ఐరన్ అవసరం ఉండదు. ఇలాగైతే ఈ పాయింట్ అయితే చాలా యూజ్. మీకు ఐరన్ చేసి మళ్ళీ క్లాత్ అన్ని చక్కబెట్టుకుంటే అది ఇంత టైం వేస్ట్ అయిపోతుంది. అది కూడా చాలా కేర్ఫుల్ గా చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అన్ని క్లాతులు కొంచెం తడి ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం లాగుకొని మళ్ళీ కొంచెం సేపు ఎండేసుకోండి. అంటే టైం లేదు అనుకోండి, నాకు కొంచెం తడి ఉన్నప్పుడే ఇలా ఇలా అనేసి నార్మల్గా పక్కకు పెట్టేసుకోండి. కొంచెం ఎండిపోయింది అనుకోండి, మళ్ళీ 4 ఫోల్డింగ్స్ ఇలా చేయండి. క్లాత్ను చేసి మళ్ళీ నార్మల్గా ఇలా లాగినట్టు చేసి కొంచెం ఎండిపోయింది అనుకుంటే మనం మెత్త కింద అయినా పరుపు కింద అయినా కాసేపు ఉంచండి. అంతలోపు మనం చిన్న పిల్లలకి పని కానీ ఇంట్లో పని కానీ చేసేసుకుంటాం. పని అయిపోయింది మనకి. ఈవినింగ్ పని అయిపోగానే ప్రతి ఒక్కటి లైనింగ్, క్లాత్, బ్లౌజులు, కొలత బ్లౌజులు అన్ని రెడీ పెట్టుకోండి. రెడీ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఇక మరి కొంచెం ఐరన్ అవసరం ఉంటే ఐరన్ చేసుకోండి. ఐరన్ అవసరం లేదు నీట్గానే ఉంది క్లాత్ అంటే మనం క్లాత్ పరుచుకునే పద్ధతి. ఒక్కరు 2-3 బ్లౌజులు ఇచ్చారనుకోండి, అవి ఒకటేసారి కట్ చేసుకోండి. కట్ చేసుకునే విధానంలో క్లాతులు డబుల్ ఇంట్లో పెట్టి మడత పెట్టద్దు. ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ చేసి ఆపోజిట్ అంచులు వేసి మనకి ఇది ఇది ఉంది కదా మన ఫోల్డింగ్ సైడ్, అది మన సైడ్ వేసుకొని ఒకటి అయిపోయింది. దానిపైన రెండోది కూడా అదే పైన వేయాలి. కొంతమంది ఏం చేస్తారు, దీని లోపల పెట్టేస్తారు, 4 పెట్టేసి నాలుగుటిని కలిపి ఇలా ఫోల్డ్ చేసేస్తారు. అస్సలు అట్లా వేయద్దు, అది తప్పు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కదా, కుట్టాలనుకుంటారు కానీ ఫినిషింగ్ తోటి కుట్టకుండా కూడా మీకు బ్లౌజులు మీ దగ్గరికి గిరాకీ రాకుండా పోతుంది. నీట్గా మెయింటైన్ చేయండి. కాదు 4 మా కత్తెరతోటి కట్ అయితే కనుక 2 2 కట్ చేయండి. కానీ ఒకటేసారి ఫోల్డింగ్ చేసి పెట్టడం వల్ల మనకైతే కట్టింగ్ సరిగా రాదు. ఇలాగ మనం 2 పెట్టుకోవాలి, దీనిపైన ఇంకోటి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం నిలబడే సైడు, అంటే మనం కూర్చున్నా నిలబడ్డా కటింగ్ చేసేటప్పుడు మనకు రైట్ సైడ్ కింది పార్ట్ ఉండాలి. మన కింది పార్ట్ ఎక్కడ ఉండాలి, మనం నిలబడ్డ సైడు మనకు రైట్ సైడు వీపు భాగం ఉండాలి. అంటే బ్లౌజ్ని ఇలా పెట్టుకుంటే ఇదిగోండి వీపు సైడ్, మనకు కింది భాగంను మనం ఈ పార్ట్ నుంచి మనం వీపు అనుకొని మనం మైండ్లో అనుకొని ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మనం ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఇంకా ఆలోచించకుండా ఫాస్ట్ అయిపోవాలి మన బ్లౌజులు అని కాన్సెప్ట్ తోటి ఉన్నాం కాబట్టి ఫాస్ట్ అయిపోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకుంటాం కదా మార్కు పెట్టేసుకొని ఫస్ట్ ఇలాగే బ్లౌజ్ పట్టుకొని ఇలాగే హైట్ పెట్టేసుకోండి, మీకు ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. నేర్చుకునే విధానంలో కూడా కన్ఫ్యూజ్ కారు. పెట్టేసుకోగానే ఫస్ట్ ఈ 2 లైన్లు వేసుకోండి కన్ఫ్యూజ్ కాకుండా. ఈ 2 లైన్లు వేసుకుంటప్పుడు మీకు వంకర పోతుంది అని అనిపిస్తే ఇగో ఇలా ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంత ఉందా అని చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి 14.75 ఉంది, వీడికి వచ్చేసరికి 14.75. ఇలా ఒకసారి మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ వచ్చేసి చుట్టుకొలత పెట్టుకోవాలి. ఈ చుట్టుకొలత ఇలాగే ఫోల్డ్ చేసి పట్టుకోండి, ఇంకా ఫోల్డింగ్ ఇప్పకండి. ఇంకా ఇలాగే మంచి ఫోల్డింగ్ ఉంది కదా, ఇలాగే ఇప్పకుండా ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ అయితే మనకు అందాజ తెలిసిపోతుంది, తెలియని వాళ్ళు టక్కన ఒక 1 ఇంచ్ ఇట్లా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని ఇంకా 2 ఇంచెస్ కుట్లకి అన్నట్టు పెట్టుకోండి. తర్వాత నెక్ ఇలాగే ఉంచండి, నెక్కును కూడా ఇలా పెట్టేసుకొని కిందికి పైన పెట్టుకోండి. ఈ సైడ్ ఫోల్డింగ్ సైడ్ నెక్ పెట్టుకోవాలి. చాలా మంది కొత్త వాళ్ళకి తెలియదు, ఇది అందరికీ యూజ్ అయ్యే విధంగా వీడియో. ఈ ఫోల్డింగ్ సైడ్ నెక్ కట్ చేయాలి. మళ్ళీ ఇక్కడ సైడ్ మన సైడ్ కుట్లు పెట్టుకునే సైడ్ కింది నుంచి చంక భాగం ఎంత ఉంది వాళ్ళకు ఇలాగ పెట్టేసుకొని వెనక పార్ట్ చూసుకోండి. ముందు భాగం ఎప్పుడైనా ఎక్కువ తక్కువ అయినా కానీ వెనక భాగంలో మనకి ఈ పాయింట్ ఇలా మార్క్ చేసుకోండి. అన్ని రెండు రెండు పాయింట్లు పెట్టుకోండి. ఈ పాయింట్ పెట్టుకున్నాం కానీ మనం చెస్ట్ పాయింట్ ఇక్కడ నుంచి పెట్టలేము, పెట్టుకుందాం అది కూడా. మళ్ళీ ప్లస్ చాలా మంది వీడియో చూస్తున్న వాళ్ళకి చూసే వాళ్ళకు డౌట్ క్లియర్ అయిపోతుంది. నేను పైన మాత్రం రాయడం లేదు, చాలా మంది ఓపెన్ చేసి చూస్తలేరు. వాళ్ళు ఎప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ కావాలి, మాకు ఆ సైజ్ బ్లౌజ్ కావాలని కామెంట్ చేస్తున్నారు. చూడండి ఒకసారి చూస్తే అర్థమవుతుంది. కింద 32 ఉంది చుట్టుకొలత, 32 సైజ్ అన్నట్టు. అయితే చెస్ట్ పాయింట్ వచ్చి ఎంత ఉన్నది దాన్ని బట్టి మన సైజు 40 సైజ్ అనే వాళ్ళు కామెంట్ చేసిండ్రు. ఇది 40 ఉన్నట్టుంది ఎగ్జాక్ట్గా. చెస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఉంటే 40 ఉన్నట్టే అండి, ఇంకా 40కి ఎక్కువనే ఉంది. ఈ సైజు యూజ్ చేసుకోండి. వాళ్ళు కింద పార్ట్ కావాలా మీకు 40, ఇక్కడ చెస్ట్ పాయింట్ కావాలా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు ఈ మోడల్ బ్లౌజ్ వచ్చేసింది అనుకొని చూసుకోండి. దానివల్ల మీకు నెక్ పెద్దగా ఉందా చిన్నగా ఉందా దాన్ని బట్టి కట్ చేయాలండి, మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ మనమైతే ఈ ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది కదా, ఇది ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్, ఇది థర్డ్ పాయింట్, ఇది ఫోర్త్ పాయింట్, ఇలాగైతే అయిపోయినాయి. ఈ పాయింట్స్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ హుక్స్ పట్టిని పట్టుకొని చెస్ట్ పాయింట్ వరకు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఈ చెస్ట్ పాయింట్ వరకు ఎంత ఉందో చూసుకుందాం. ఇది కావాలి మనకి 10 ఇంచులు అండి ఎగ్జాక్ట్గా. 10 అంటే 10 4 40 కదా, 10 ఇంచులు అంటే 40 ఇంచుల బ్లౌజ్ అన్నట్టు ఇది. అందుకే నేను చెప్పాను ఒక్క బ్లౌజ్ ఒక్కటి తేడా ఉంటుంది, మీరు అది చూసుకొని మీరు వీడియోను ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది కంపల్సరీ. వీడియో మనము ఓపెన్ చేయడానికి నేను పైన 40 inches blouse, 32 inches blouse అయితే పెట్టడం లేదు, ఎందుకంటే చాలా మంది ఓపెన్ చేసి చూస్తలేరు కాబట్టి ఆ వీడియోలు ఇలా పెడితే చూస్తున్నారు. మీకు ఇది యూజ్ఫుల్గా అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకున్న పాయింట్ ఫిఫ్త్ పాయింట్ అయిపోయింది. ఈ ఫిఫ్త్ పాయింట్ ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ 10 వచ్చింది, ఇక్కడ నుంచి కొలత మెజర్మెంట్ కరెక్ట్ వచ్చింది. మనకి 5 మెజర్మెంట్ అయితే చాలా వరకు యూజ్ అవుతాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ పాయింట్. సిక్స్త్ పాయింట్ గుర్తించడానికే చాలా కష్టం అండి, అందరికి అలాగే చేస్తారు, ఏమీ లేదు. మీరు ఫాస్ట్గా బ్లౌజులు కుట్టే వాళ్ళు తెలిసిన వాళ్ళైతే 1 2 కుడుతున్నాము మేము, అంతకంటే ఎక్కువ కుట్టలేకపోతున్నాం మేడం, ఎందుకు ఇలా చేస్తుందో, మేము ఏదన్నా మాకు ఇప్పుడు బడ్జెట్ ఇదే, మాకు దీంతోటే వెళ్తుంది, మాకు చాలా ప్రాబ్లంలో ఉన్నాము అని కామెంట్ చేస్తుండ్రు, సజెషన్ అడుగుతుర్రు. నేర్చుకునే వాళ్ళు కూడా వచ్చి అదే అంటారు, మేము రోజుకు ఒక 2-3 బ్లౌజులే కుట్టగలుగుతున్నాము, ఇంకో 4 బ్లౌజులు కుట్టాలి, ఫినిషింగ్ రావాలి అనుకుంటున్నారు. అది ఎలా కుట్టాలి అనేది మనకు బేసిక్ ఏం లేదు. మన మైండ్లో ఒక్క బ్లౌజ్ బాగా రాలేదు అంటే రెండో బ్లౌజ్ బాగానే వస్తుంది అని మన మైండ్లో అనుకోవాలి. ఎందుకంటే ఒక తప్పు చేసినప్పుడు మనం నెక్స్ట్ సారి అదే తప్పు చెయ్యం కదా. చూసే కస్టమర్లకు కూడా వాళ్ళు మీ దగ్గర గిరాకీ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి చెప్పాలి, ఈరోజు చిన్న మార్క్ అయింది కదా రేపు రాదు అది అని మనం చెప్తుండాలి. చెప్పి మన దగ్గర మనము ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికన్నా ఫస్ట్ మన తెలిసిన వాళ్ళకి తక్కువ డబ్బులు గుట్టిస్తే వాళ్ళ ఆమె గుట్టింది బాగా వచ్చిందంటే నెక్స్ట్ కస్టమర్స్ అలాగే వస్తారు. ఒకటేసారి మనకు ఆశకు పోవద్దు, డబ్బులు ఎక్కువ తీసుకొని మళ్ళీ నాకు మన డబ్బులు ఎక్కువ తీసుకున్న మన దగ్గరికి కస్టమర్స్ రారు. ఫస్ట్ మీ ఫినిషింగ్ చూస్తారు, 10 రూపాయలు తక్కువ తీసుకొని ఫినిషింగ్ బాగుంటుంది అనుకో, నెక్స్ట్ సారి ఇంకా నెల 2 నెలల నెక్స్ట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇది కుట్టమ్మా మొన్నటిది బాగానే కుట్టినావు అని అన్నప్పుడు కూడా అదే రేటు తీసుకోండి. నెక్స్ట్ 2 సార్లకి అక్క ఇంకా కొంచెం ఎక్కువనే అవుతుంది కదా, కొంచెం ఇంకో 10 రూపాయలు పెంచుతాము, లేకపోతే 50 రూపాయలు పెంచుతాము, నీట్ ఫినిషింగే వస్తుంది కదా అని అడిగితే వాళ్ళే మీకు కంపల్సరీ మీ బ్లౌజ్ బాగా వచ్చినాక వేరే దగ్గరకు అస్సలు పోరు. మీకు అలవాటు పడ్డాక ఎంత బాగా అంటే అంత బాగా మనీ ఇస్తారు, మనని మీరే కుట్టండి అని అంటారు. చూడండి, ఇదిగోండి ఇలాగా నెక్కు ఇలా పెట్టుకోండి. ఇలా మీకు తెలవడానికి పెడుతున్నా. అంటే అయింది కదా రేపు రాదు అది అని మనం చెప్తుండాలి. చెప్పి మన దగ్గర మనము ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికన్నా ఫస్ట్ మన తెలిసిన వాళ్ళకి తక్కువ డబ్బులు గుట్టిస్తే వాళ్ళ ఆమె కుట్టింది బాగా వచ్చిందంటే నెక్స్ట్ కస్టమర్స్ అలాగే వస్తారు. ఒకటేసారి మనకు ఆశకు పోవద్దు, డబ్బులు ఎక్కువ తీసుకొని మళ్ళీ నాకు మన డబ్బులు ఎక్కువ తీసుకున్న మన దగ్గరికి కస్టమర్స్ రారు. ఫస్ట్ మీ ఫినిషింగ్ చూస్తారు, 10 రూపాయలు తక్కువ తీసుకొని ఫినిషింగ్ బాగుంటుంది అనుకో, నెక్స్ట్ సారి ఇంకా నెల 2 నెలల నెక్స్ట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇది కుట్టమ్మా మొన్నటిది బాగానే కుట్టినావు అని అన్నప్పుడు కూడా అదే రేటు తీసుకోండి. నెక్స్ట్ 2 సార్లకి అక్క ఇంకా కొంచెం ఎక్కువనే అవుతుంది కదా, కొంచెం ఇంకో 10 రూపాయలు పెంచుతాము, లేకపోతే 50 రూపాయలు పెంచుతాము, నీట్ ఫినిషింగే వస్తుంది కదా అని అడిగితే వాళ్ళే మీకు కంపల్సరీ మీ బ్లౌజ్ బాగా వచ్చినాక వేరే దగ్గరకు అస్సలు పోరు. మీకు అలవాటు పడ్డాక ఎంత బాగా అంటే అంత బాగా మనీ ఇస్తారు, మనని మీరే కుట్టండి అని అంటారు. చూడండి, ఇదిగోండి ఇలాగా నెక్కు ఇలా పెట్టుకోండి. ఇలా మీకు తెలవడానికి పెడుతున్నా. అంటే మనకి ఈ బ్లౌజ్ అనేది డీప్ ఉంది అన్నట్టు. డీప్ అంటే డీప్ కాదు, చాలా కాదు, కొంచెం నిండు ఉంటది మనిషి కాబట్టి నెక్ ఇలా ఉంటది. కానీ మనము 3 వేళ్ళ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకుందాం, అంటే నిండు 3 వేళ్ళు అంటే 2 ఇంచెస్కి కొంచెం ఎక్కువ పెట్టుకుందాం. ఇప్పుడు 40 ఇంచెస్ సైజుకి నాకు అడిగిండ్రు కదా, 2.25 కంటే కొంచెం ఎక్కువ పెడుతున్నాను చూడండి మీరు. ఇక మీకు మీ బ్లౌజులు కూడా తెలిసిపోతాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకోండి. ఇది ఇక్కడ కుట్టుకి ఇక్కడ కుట్టు కలిపి 3.25 ఉంది, 3.25 పెట్టుకోండి. ఇది ఎక్కువ డీపే ఉందండి. డీప్ ఉన్న వాళ్ళకి 40 సైజు అంటే 40 చెస్ట్ పాయింట్ ఉన్న వాళ్ళకి, ఇది చెస్ట్ పాయింట్, ఇది నడుం సైజ్ అన్నట్టు మన చుట్టుకొలది. ఈ సైజు ఉన్న వాళ్ళకి మనకి మెజర్మెంట్లు కంపల్సరీ యూజ్ అవుతాయి. ఇదైతే నిండుగున్న వాళ్ళే కంపల్సరీ 40 సైజ్ అని కామెంట్ చేస్తారు కదా, వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ అవుతుంది. మనం ఇది పెట్టుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేయండి. ఇంకా టకాటక్ మన బ్లౌజ్ కటింగ్ అయిపోవాలి, అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ అలా మార్క్ చేసుకోండి. ఇక్కడ 2 పావు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 పావు పెట్టుకోండి ఫస్ట్. నెక్స్ట్ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోండి. పెంచుకొని ఫస్ట్ మనం స్కేల్ తోటి ఇలా లైన్ వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోండి. ఈ ఎక్స్ట్రా వేసుకున్నప్పుడు ఇక్కడ 1 ఇంచ్ are 2 inch వరకు, 1 1.5 ఇంచ్ వరకు మనం తలగద్దు అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ నుంచి డీప్ అయిపోతే మన షోల్డర్ జారిపోతుంది కాబట్టి కిందికి వచ్చి కలవాలి దాంట్లో. ఇప్పుడు ఈ నెక్కును షేప్ చేసుకోండి.
ఎంత నీట్గా వస్తుంది. కటింగ్ కట్ చేసిన తర్వాత చూడండి నీట్గా ఉంటుంది. కుట్టిన తర్వాత మీరు ఇంత డీప్ పెట్టి కుట్టినా నాకు షోల్డర్ జారతలేదు అని మిమ్మల్ని అడగకపోతే నాకు అడగండి, నేను మీకు 100% గ్యారంటీ ఇస్తా. కుట్టాలి, నేను పని చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వీడియో చూసి ఫాలో కండి. కానీ మధ్య మధ్యలో టిప్స్ చెప్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఈ లైన్ ఈ లైన్ కలిపేసుకోండి. మనకైతే ఫిఫ్త్ పాయింట్ ఇది అయిపోయింది అన్నప్పుడు ఇది సిక్స్త్ పాయింట్ వస్తుందండి. ఈ సిక్స్త్ పాయింట్ అయిన తర్వాత ఇది 3 పావు ఉంది, 3 పావు అంటే 3/4 ఉంది, ఇది 2 పావు ఉంది. ఇవి నెక్ పాయింట్ అన్నట్టు, అంటే 5.5 వచ్చేస్తుంది మొత్తం షోల్డర్ పాయింట్. వచ్చిన తర్వాత నీకు ఇక్కడ బేసిక్స్ ఇప్పుడు కావాల్సింది ఇదంతా మనకు ఫస్ట్ థింగ్ అయితే ఫస్ట్ థింగ్ ఇది అయిపోతే సెకండ్ థింగ్ ఇది వస్తుంది. దీంట్లోనే చాలా మందికి ఇక్కడ ముడతలు వస్తాయి. ఈ ముడతలు ఎందుకు వస్తాయి అన్నది మనది ఇప్పుడు పాయింట్ కదా. ఈ ముడతలు అనేది మనం ఈ లైన్ ప్రకారంగా డ్రా చేసుకొని ఈ ఆమ్ చుట్టుకొలత ఎంత ఉందో మనకు అంత రాకపోతే కంపల్సరీ మనకు బ్లౌజ్ ముడత వస్తుంది. 9 ఇంచెస్కి కొంచెం తక్కువ ఉంది అనుకో, 9 ఇంచెస్. ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి 1.5, ఇదిగో 1.5 ఎగ్జాక్ట్ 1.5 ఇలా డ్రా చేయండి. ఇది 2.5 2.5 డ్రా చేయండి, అంటే 4000 4000 ఇలా మార్క్ చేసుకుంటూ రౌండ్ కలపండి ఫస్ట్. ఓకే, ఇలా కలపండి. కలిపిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన బ్లౌజ్లో చుట్టుకొలత కరెక్ట్ సరిపోయిందా, ఆమ్ చుట్టుకొలత ఆమ్ రౌండ్ సరిపోయిందా చూసుకోండి. ఇదిగోండి ఎగ్జాక్ట్ సరిపోయింది. మీకు నేను ఎక్కువ పెట్టి తక్కువ పెట్టి చూపిద్దామన్నా లేకుండా కరెక్ట్ వచ్చేసింది. ఎంత కరెక్ట్ వచ్చేసో చూడండి. ఫాస్ట్గా బ్లౌజ్ అయితే అయిపోతుంది కదా. చూడండి, ఇది మన ఫస్ట్ బేసిక్. మన బ్యాక్ పార్ట్ అనేది మనం ఎలా ఫాస్ట్గా కట్ చేసుకుంటే, బ్యాకే కాదు బ్లౌజ్ మొత్తము ఎలా ఫాస్ట్ కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. మనమైతే ఈ వీడియో చూడండి. నేను ముందు భాగం నెక్స్ట్ వీడియోలో కూడా కట్ చేసి పెడతాను, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతే చూస్తలేరు. నెక్స్ట్ వీడియోలో కూడా చిన్న చిన్న టిప్స్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చెప్పిన టిప్స్ అయితే చాలా యూజ్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేయండి కంపల్సరీ. నాకు కామెంట్ కూడా చేయండి, ఎవరికైనా యూజ్ అయినాయి అక్క మాకు కూడా తెలుస్తుంది అని అనే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Okay, bye friends.